ప్రాణాపాయంలో ఉన్నవారికి, అవసరం ఉన్నవారికి చాలా మంది దాతలు ముందుకు వచ్చి వారి బ్లడ్ ను డొనేట్ చేసి వారి ప్రాణాలను నిలబెడుతూ ఉంటారు. బ్లడ్ తీసుకున్న వారికి మాత్రమే కాదు, బ్లడ్ ఇచ్చే వారికి కూడా చాలా రకాలైన ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయని చెప్పి శాస్త్రవేత్తలు చెప్తూ ఉన్నారు. మన జీవితంలో ఏజ్ ఫ్యాక్టర్ అనేది పెరిగే కొద్దీ కూడా బాడీలో చాలా రకాలైనటువంటి చేంజెస్ వస్తూ ఉంటాయి. ముఖ్యంగా రక్త కణాల్లో కూడా చాలా మ్యూటేషన్స్, జన్యుపరంగా జరిగేటువంటి మార్పుల ద్వారా బ్లడ్ అనేది చాలా తిక్కుగా అయిపోతూ ఉంటుంది. ఎప్పుడైతే బ్లడ్ అనేది తిక్కుగా మారుతుందో మనకి అప్పుడు అనారోగ్య సమస్యలు తలెత్తుతూ ఉంటాయి. ముఖ్యంగా హార్ట్ కి సంబంధించిన ప్రాబ్లమ్స్ కావచ్చు, బ్లడ్ క్యాన్సర్స్ కి సంబంధించిన ఇష్యూస్ రేజ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఎవరైతే బ్లడ్ ను తరచుగా డొనేట్ చేస్తూ ఉంటారో వాళ్ళలో ఏంటంటే కొత్త బ్లడ్ సెల్స్ అనేవి ఉత్పత్తి అవుతూ ఉంటాయి. ఆ ఉత్పత్తి అయినటువంటి ఆ బ్లడ్ అనేది చాలా పల్చగా ఉంటుంది. అదేవిధంగా అందులో కొత్త బ్లడ్ లో ఎలాంటి క్యాన్సర్ కి సంబంధించినటువంటి ఆ కణాలను ఐడెంటిఫై కూడా చేయడం అనేది ఉండదు. సో అందువల్ల బ్లడ్ డొనేట్ చేసేటువంటి వాళ్ళకు కూడా చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. మరి ఇంకెందుకు ఆలస్యం, బ్లడ్ డొనేట్ చేయడం అనేది ఎదుటివారి ప్రాణాలను నిలపడమే కాకుండా మనకు కూడా చాలా ఆరోగ్యప్రదం. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ బ్లడ్ డొనేషన్ ని అలవాటు చేసుకోవాలని కోరుకుందాం.